రైల్వేల విషయంలో ఎన్ని అడ్డంకులొచ్చినా కేంద్రంలో ఉన్న BJP సర్కారు వాటిని సవాల్గా తీసుకుని ముంగటికి పోతోంది. అందుకు నిదర్శనమే కవచ్ అనే రక్షణ వ్యవస్థ. రైళ్ల ప్రమాదాలు అరికట్టుడే కాకుండా అతివేగాన్ని సుత ఆటోమేటిక్గా బందుబెట్టే వ్యవస్థను డిజైన్ చేసింది భారత రైల్వే. ఇప్పుడు ఈ కవచ్ అనే రక్షణ వ్యవస్థను తెలంగాణలోనూ ప్రవేశపెట్టి విజయం సాధించింది. సికింద్రాబాద్, కాచిగూడ, డోన్ స్టేషన్ల మధ్యన కవచ్ను పూర్తి స్థాయిలో ఇరవై ఎనిమిది స్టేషన్ల అమలు చేస్తున్నారు. రోజుకు రెండు వందల కంటే ఎక్కువ రైళ్లు ఈ మార్గంలో తిరుగుతున్నా కవచ్ రక్షణ వల్ల ఏ ప్రమాదం జరగకపోవడు విశేషమన్నట్లు. జీపీఎస్తోని పనిచేసే ఈ వ్యవస్థతో ప్రమాదాలు దాదాపుగా తగ్గినాయి. త్వరలోనే ఈ కవచ్ వ్యవస్థను ఇతర స్టేషన్లు, రైలు మార్గాలకు విస్తరించేందుకు పక్కా ప్లాన్ సిద్ధం చేస్తున్నది భారత రైల్వే.